అందరికీ నమస్కారం. కృష్ణానదికి అదేవిధంగా బుడమేరు నుంచి వచ్చినటువంటి వరదల కారణంగా విజయవాడ మహానగరంలో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైనటువంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు nara chandrababu naidu గారు ఒకటో తారీఖు నుంచి ఈరోజు పదో తారీఖు పది రోజుల పాటు కలెక్టరేట్లోనే ఉండి ఫీల్డ్ విజిట్స్ చేస్తూ ప్రతి ఒక్క అధికారుల్ని కమిటీలుగా ఏర్పాటు చేసి మంత్రుల్ని ఎమ్మెల్యేలను కూడా భాగస్వాములు చేసి సచివాలయాల వారీగా మరి ఇక్కడే ఉండి ఆయన చేసినటువంటి సేవలు యావత్ ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. ఆయనకి గౌరవ ముఖ్యమంత్రి nara chandrababu naidu గారికి కృష్ణా జిల్లా ప్రజల పక్షాన శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇటు ఎన్టీఆర్ జిల్లా కానీ కృష్ణా జిల్లా కానీ ఈ వరదలకి అతలాకుతలమైంది. ఇవాటి వరకు కూడా చివరి చుక్క వరకు వాటర్ బయటికి డ్రైన్ చేసి దాదాపు ప్రజల్ని నార్మల్ స్టేజ్కి తీసుకొచ్చే వరకు ఆయన చేసినటువంటి సేవలు యావత్ యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం, మంత్రులు చేసినటువంటి సేవలు చిరస్థాయిగా చరిత్రలో ఉండిపోతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దాదాపు ఈ వరదల కారణంగా ముప్పై రెండు డివిజన్లో రెండు గ్రామాలు, అటు జక్కంపూడి కానీ ఇటు గన్నవరం కాన్స్టిట్యున్సీలో అంబాపురం, మొత్తం కలిపి నూట డెబ్బై తొమ్మిది సచివాలయాల్లో పది రోజుల పాటు టీం వర్క్ జరగడం జరిగింది. దాంతోపాటు బుడమేరుకు పడినటువంటి గండ్లు పూడ్చే కార్యక్రమాన్ని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చేయటం, ఇరిగేషన్ శాఖ మాచులు నిమ్మల రామానాయుడు గారిని అక్కడే పెట్టి పర్యవేక్షణ చేయించడం, లోకేష్ గారు కూడా నిరంతరం మానిటర్ చేశారు. అలాగే మున్సిపల్ మినిస్టర్ గారు నారాయణ గారు కూడా నిరంతరం ఫీల్డ్ విజిట్ చేస్తూ అటు శానిటేషన్ కానీ, ఎందుకంటే వరదలు వచ్చినప్పుడు చాలా దారుణంగా ఉంటాయి పరిస్థితులు, శానిటేషన్లో కానీ వాటర్ సప్లైలో కానీ, ముఖ్యంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా మనస్ఫూర్తిగా అభినందించాలి. ఒక పక్క నీళ్లున్నా కూడా పవర్ సప్లై చేయటం, రిస్టోర్ చేసే దాంట్లో వాళ్ళు చూపించినటువంటి చొరవ ఎప్పటికీ మర్చిపోలేం.
ఇవాళ దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ వాళ్ళందరికీ కరెంట్ సప్లై ఇవ్వడం, వాటర్ కూడా అందరికీ మంచినీళ్ళ కుళాయి నుంచి నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని, కొన్ని ప్రాంతాల్లో ట్యాంకర్స్ నుంచి కూడా నీళ్ళు ఇస్తూ మున్సిపాలిటీ పరంగా చేసినటువంటి కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా మరి నారాయణ గారిని, అలాగే నిమ్మల రామానాయుడు గారిని, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తరఫున చేసినటువంటి గొట్టిపాటి రవి గారిని, అలాగే అందరు మంత్రులు ఫీల్డ్లోనే ఉండి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో చాలా కష్టపడ్డారు. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇప్పటికీ దాదాపు ఈ పది రోజుల్లో ఫుడ్ సప్లై దాదాపు ఒక కోటి ఇరవై లక్షల దగ్గర దగ్గర ఫుడ్ ప్యాకెట్స్ని సప్లై చేయడం జరిగింది. అలాగే ఒక కోటి పది లక్షల వాటర్ బాటిల్స్ కానీ వాటర్ ప్యాకెట్స్ కానీ నిరంతరం అందించడం జరిగింది. ఇదే కాకుండా రేషన్ కూడా దాదాపు రెండు లక్షల నలభై వేల మందికి ఇవ్వడానికి డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తే ఈ రోజుకి రెండు లక్షల పద్దెనిమిది వేల నూట ఏడు ఇళ్లకి ఆరు రకాలైనటువంటి వస్తువుల్ని వాళ్ళకి అందించడం కూడా జరిగింది.